మండలి సభ్యులు ఆత్మీయులు దేశ్పత్ సీనన్న గారు, గౌరవ మాజీ ఎమ్మెల్సీ గారు పెద్దలు ఫారూక్ హుసేన్ గారు, రాధాకృష్ణ శర్మ గారు, రవీందర్ రెడ్డి గారు, సంపత్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, ముఖ్యంగా ఈరోజు ఆర్ఎస్ కొలాబరేట్ సొల్యూషన్స్ ఆధ్వర్యంలో నా విజ్ఞప్తిని మన్నించి సిద్దిపేటలో ఈరోజు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడానికి కృషి చేసినటువంటి రవికాంత్ గారు, స్నేహ గారు, ఆనంద్ గౌడ్ గారు, రేవతి గారు, వారి టీం మెంబర్స్ అందరికీ, మరి ఇక్కడికి వచ్చినటువంటి వివిధ కంపెనీల ప్రతినిధులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, బీఆర్ఎస్వి తమ్ముళ్లకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. నేను ఎక్కువ టైం తీసుకోను, మీరు కూడా తొందరగా ఇంటర్వ్యూ అటెండ్ చేయాలి, జాబ్ ఫైనల్ చేసుకోవాలనే ఆతృతతో మీరు అందరు ఉన్నారు. ఏదో తొందరగా చేద్దామంటే ఈ ఉపన్యాసాల గోల్ ఏందని కూడా మీకు అనిపించవచ్చు. సో మేము ఎక్కువ టైం ఏం తీసుకోము, I will finish in 4-5 minutes. So ఒకటే నా రిక్వెస్ట్ మీ అందరితో కూడా, కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. పట్టుదలతో కృషి చేస్తే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. మనందరిలో ఒక అభిప్రాయం కొంతమందిలో ఏముంటుందంటే, ప్రభుత్వ ఉద్యోగం అయితేనే బాగుండు, మంచి ఉద్యోగం వస్తేనే బాగుండు. తప్పులేదు, ఆశించడంలో తప్పులేదు. కానీ మొదటి అడుగు పడడం అనేది చాలా ముఖ్యం. జనరల్గా ఏం జరుగుతుందంటే, నా అనుభవంతో చెప్తున్నమాట, ఎంతో మందిని గత 25 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో నేను ఎంతో మందిని గమనించి చెప్తున్నటువంటి మాట, మీరు మొదటి అడుగు పడడం అనేది చాలా ముఖ్యం జీవిత ప్రయాణంలో. మంచిది మంచిది అని మనం వెయిట్ చేస్తే ఏం జరుగుతుంది అంటే, ఈలోపు మనము పానం గాలి తింటుంది, లేజీనెస్ పెరిగిపోతుంది. ఆలస్యం చేయకూడదు. అది చిన్న ఉద్యోగమా పెద్ద ఉద్యోగమా, మొదట జాబ్లో చేరండి. మొదట సిద్దిపేటను వీడి అది హైదరాబాద్లో ఉద్యోగం వస్తే అడుగు పెట్టండి అక్కడ, అప్పుడే మీకు పోటీ ప్రపంచం అర్థమవుతుంది. మొదటి అడుగు పడ్డ తర్వాత ఇంకొక మెట్టు పైకెక్కడానికి నీ ఆలోచన ప్రారంభమవుతుంది. అందువల్ల ఈరోజు ఇక్కడ చాలా కంపెనీస్ వచ్చాయి. కొన్ని మీ ఆలోచనలకు దగ్గరగా లేకపోవచ్చు, బట్ you join first. ముందు చేరండి. చేరి అక్కడికి వెళ్తే ఏమవుతుంది, మీరు ఇంకా కోచింగ్ తీసుకోవచ్చు, సాయంత్రం పూట ఇంకా సాఫ్ట్వేర్ స్కిల్స్ నేర్చుకోవచ్చు, లేదా హయ్యర్ ఎగ్జామ్స్ రాయొచ్చు, కోచింగ్ సెంటర్స్లో నేర్చుకోవచ్చు. మీకు ప్రపంచం అర్థమవుతుంది. ఆ పోటీ ప్రపంచంలో నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడ నిలబడ్డావు, నువ్వు ముందుకు సాగాలంటే ఏం చేయాలి అనేటువంటి ఒక నీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. జీవితంలో క్రమశిక్షణ వస్తుంది, కష్టానికి విలువ తెలుస్తుంది, డబ్బు యొక్క విలువను నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. అమ్మా నాన్న మీద ఆధారపడితే మనకు we don't understand. ఎంతసేపు ఇంకా తల్లిదండ్రుల మీద ఆధారపడ్డప్పుడు ఆ వాల్యూ మనకు అర్థం కాదు.
అందువల్ల నేను మీతో కోరేది, తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నం చేద్దాం, లేదా ఉన్నత ఉద్యోగానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోండి, పనిచేయండి, అక్కడి నుంచి ఇంకొక మెట్టు ఎదగడానికి ప్రయత్నం చేయండి.